అప్పుడు కృష్ణ గారికి ఏంటంటే నీకు ఎవరికి లేని కారు ఉండాలి అని చెప్పి అప్పట్లో ఇది ఎస్ క్లాస్ అనమాట.
హ్మ్.
ఇది దాదాపు 15 ఏళ్ళు అయిపోయింది అనుకుంటా.
హ్మ్.
ఎస్ క్లాస్ బెంజ్ అప్పట్లో కోటి రూపాయలు అంటే ఈక్వల్ టు 3 crores now, 3-4 crores.
హ్మ్. హ్మ్.
So నీకు అది ఉండాలని ఆయన బర్త్డేకి ఇది గిఫ్ట్ ఇచ్చింది.
కృష్ణ గారి బర్త్‌డేకి.
ఇది మా ఫ్యామిలీ ఫ్లాగ్షిప్ కార్.
ఓకే.
దీంట్లో వాళ్ళిద్దరే.
ఆ!
అండ్ ఇప్పుడు నేను వెళ్తాను దీంట్లో.
హ్మ్.
And it's maintain immaculately. వెనకాల వాళ్ళిద్దరు కూర్చునేవాళ్ళు.
హ్మ్.
వెనకాల రైట్ సైడ్ మదర్ కూర్చునేది, కృష్ణ గారు లెఫ్ట్ సైడ్ కూర్చునేవాళ్ళు, నేను ముందు కూర్చునేవాడిని.
హ్మ్. ఓకే.
సో ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ఈ కార్లోనే used to go in this car.
హ్మ్.
So ఇలాగే మెయింటైన్ చేస్తాను. ఎప్పుడో ఒకసారి you can see smell their flavour also inside.
అదే నేను అడగబోతున్నా స్మెల్ అని.
అందుకని అది ఎప్పుడు మూసి వస్తాను. ఎప్పుడో ఒకసారి నేను ఆ లోపల కూర్చుంటే I feel వాళ్ళ ఎనర్జీ తగులుతుంది నాకు, I feel good.
హ్మ్.
అది గూగుల్ బిల్డింగ్, అది ఆమె కట్టించిన ఫస్ట్ టవర్, అది ఇంటెల్ సిటీ అంటారు గూగుల్ బిల్డింగ్.
హుహు. అదా సార్? హ్మ్.
ఇవన్నీ కూడా మా కన్స్ట్రక్షన్సే, ఇవన్నీ గోల్ఫ్ ఎడ్జ్ అపార్ట్మెంట్స్ ఇవన్నీ మా కన్స్ట్రక్షన్సే.
హ్మ్.
ఇది విజయకృష్ణ టవర్స్. ఇది ఆమెకి డ్రీమ్, ఒక టవర్ అలా ఉండాలనేది.
విజయకృష్ణ టవర్స్. హ్మ్.
సో ఆ పేరుతోనే పెట్టించాము Vijayakrishna.
ఇప్పుడు అందులో సాఫ్ట్‌వేర్ కంపెనీస్ ఉన్నాయా sir?
Software companies, international arbitration cell అని ఇక్కడే ఉంటుంది, 23 ఫ్లోర్స్ అది.
హుహు.
సో ఇది ఆమె వాళ్ళిద్దరి పేరుతో ఉన్న టవర్ ఇది, విజయకృష్ణ టవర్స్ అని, it's named after them.
హ్మ్. హ్మ్.
So నేను కూడా యాక్చువల్గా మా మదర్ పేరు ఇన్కార్పొరేట్ చేసుకోవడం కూడా అదే, ఎందుకంటే పితృపక్ష సమాజం అది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మదర్కి నిజంగా కావాల్సినంత గుర్తింపు ఇస్తున్నావా లేదా అని మనకే తెలియట్లా, అసలు ఎవరికి గుర్తింపు అవట్లా పేరెంట్స్కి.
హ్మ్. అవును.
సో నేనేమన్నా అంటే చంద్రగుప్త మౌర్య వాళ్ళ మదర్ పేరు యాడ్ చేసుకున్నాడు,
హ్మ్.
మురా ఆమె పేరు, అది ఇన్స్పిరేషన్ నాకు.
హ్మ్. హ్మ్.
మురా అని అంటే ఆయన ఆ ఫ్యామిలీ వాళ్ళని గెంటేసినప్పుడు ఒక పిల్లవాడిని తీసి పెంచి ఒక రాజుని చేసింది.
హ్మ్.
సో ఆ కృతజ్ఞతతో ఆయన ఆ పేరు పెట్టుకున్నాడు, అంటే మౌర్య డైనాసిటీ అని అలా వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో అలా మదర్ని కూడా యాడ్ చేసి విజయకృష్ణ అని అది రిజిస్టర్ చేశాను.
హ్మ్. హుహు.
So it is incorporated in the government.
Okay.
So all the children is all
Oh my God!
my collection of cars. మగవాళ్ళకి నగలు ఉండవు కదా, మాకు ఇవే నగలు మాకు.
<laughs> ఇది చూడండి, బీస్ట్ చూడండి ఒకసారి.
ఇవన్నీ నా కార్స్. ఇది షికార్, ఇది షికార్ కార్ అంటాం, అంటే it's just beautiful drives, nice, enjoy the drive.
ఇదా? చికెన్. ఆహా! yeah!
That is my regular car.
Okay.
ఇది it is rare car. ఇది ఏంటంటే it's a limousine inside, it has got everything.
హుహు.
లోపల ఏంటంటే మదర్ తిట్టేది ఇప్పుడు కూడా, ఏంట్రా ఇంత ఖర్చు పెడుతున్నావు కార్లకి.
ఆ!
నేను చెప్పాను మాకు నగలు లేవు కదా, మీరు లక్షలు పడుతుంది నగలు కొంటారు అంటే నగలు కోట్లు అవుతాయి, కార్లు అవుతాయి.
అవునా? <laughs>
సో ఇదేంటంటే it has got
ఓహో!
ఇది డైనింగ్ టేబుల్స్ వస్తాయి. ఈ అంటే it's like flight lounge. ఇది రిక్లైన్ బెడ్ అయిపోతుంది ఇది. సో ఇది బెడ్ అయిపోతుంది. అది దించితే అది మన ప్రైవేట్ మీటింగ్స్ ఏమన్నా ఉంటే you can take it up.
Okay okay
So లోపల డైనింగ్ టేబుల్ ఉంటుంది, బార్ ఉంటుంది అండ్ కాక్పిట్ ఇవన్నీ కూడా లోపల డైనింగ్ టేబుల్ వస్తుంది దాంట్లో నుంచి. ఇదేంటంటే నాకు
sir, if you don't మైండ్, నేను అడగొచ్చా ఈ కార్ ప్రైస్?
ఓ ప్రైస్ చెప్పకూడదు, it's more designers.
Okay,
నేను ఎక్కువ బ్రాండ్స్ లైక్ చేస్తాను కానీ డిజైనర్స్ కాదు. ఇది దిలీప్ చాబ్రియా అని India's top most designer, Amitabh Bachchan customize, ఆయన బాంబేలో చేయించింది ఇది.
customized. Okay,
so అంటే యాక్టర్కి బేసిక్ ఏంటంటే మనం రాత్రి 9 గంటల వరకు షూటింగ్ చేస్తాం, టైర్డ్ ఉంటాం, క్యారవన్లో స్నానం చేసి దీంట్లో ఎక్కేస్తే పడుకుంటాం హ్యాపీగా
yeah, relaxed. Yeah, ఇటు నుంచి అటు వేరే షూట్కి కూడా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. సో అలాంటి వర్క్స్లో ఇది తీసుకుంటాం. డే నైట్ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు, ఈవినింగ్ రిలాక్స్ ఉన్నప్పుడు
ఓకే
ఇక్కడ తీసుకుని రిలాక్స్ అయ్యి <laughs> పడుకుంటారు.
సార్, I remember సమ్మోహనం టైంలో బ్లూ కలర్ కార్లో వచ్చేవాళ్ళు మీరు.
అది కూడా దాంట్లో కూడా అన్నీ ఉండేది.
You showed me, నేను అడిగాను మీరు ఫ్రిడ్జ్ ఉంటుంది లోపల అన్నీ అంటే, అప్పుడు నాకు కొత్త కదా, చూపించండి చూపించండి అంటే you took me and showed me everything.
అంటే ఎప్పుడు యాక్టర్, నేనేమనుకుంటానంటే actors we are blessed be actors, కాకపోతే we are creating all the time. ఇప్పుడు I'm working 28 days a month at 60, so you need that
Exactly.
relaxation. ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి actors. We are like horses, we should be fed well and with.
మెంటల్గా ఫిజికల్గా కూడా ఎప్పుడు ఫ్రెష్గా కనిపించాలి.
So ఇలా వెళ్దామా జంధ్యాల గారి థియేటర్ నుంచి, ఇలా క్లబ్ హౌస్ నుంచి థియేటర్లోకి వెళ్దామా?
ఇటు వెళ్ళిపోదాం సార్.
ఓకే, సో ఇది పూల్ ఏరియా.
సార్
సో ఇలాగ ఎక్కువ బయటికి వెళ్ళను నేను. I don't go to restaurants, పబ్స్కి అంత ఎక్కువ వెళ్ళను. సో ఏమన్నా ఇక్కడ ఈవినింగ్స్ we relax here. అమ్మ ఉన్నప్పుడు కూడా మార్నింగ్ కృష్ణ గారు అమ్మ ఇక్కడ వాటర్లో వాక్ చేసేవాళ్ళు, వాటర్ వాకింగ్ మంచిదని.
కూర్చొని ఓకే ఓకే, yeah yeah yeah.
ఇప్పుడు we sit here ఎప్పుడన్నా. అదే
మీరు ఫ్రెండ్స్తో హ్యాంగ్ అవుట్ అవుతారా సార్? ఇక్కడ వస్తారా?
ఎస్, నాట్ ఎక్కువ, అంటే ఎక్కువ ఇప్పుడు తగ్గిపోయింది, అంటే వర్క్ ఎక్కువ ఉంది అండ్ అలా.
ఇక్కడికే వస్తారా?
But we spend some time here all our.
okay. అంటే మీరు ఎక్కువ ఫ్రెండ్స్తో ఉండే టైపా, లేకపోతే అంటే అలోన్గా ఉండి మీ కంపెనీని మీరు ఎంజాయ్ చేసే టైపా?
అది నెల I was most, I am still the friendly guy. దీనికంతా ఒక age. I started partying at 18, earning at 18.
<laughs>
I seen all these things. ఇప్పుడు బోర్ కొడుతుంది నాకు. ఒక ఫ్రెండ్ అంటే ఒక ఇంటెలెక్చువల్, ఒక ఆఫీసర్తోనో ఒక పోయెట్తోనో కూర్చుంటే I get a beautiful feel. అలాంటి ఫ్రెండ్స్ తక్కువ మంది ఉన్నారు నాకు. జడ్జెస్ ఇట్లా వాళ్ళు, మంచి యాక్టర్స్ మన ఫ్రెండ్స్ కొంతమంది, Rao Ramesh గారు నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు.
Yeah yeah
సో మేమంతా వస్తే we sit together, we discuss beautiful creativity ఏదో రావాలి.
yeah,
ఒక evening you sit for a party, you should enjoy creativity.
the కాన్వర్జేషనే కదా Sir, kick ఇచ్చేది exercise.
Or some good service ఏదో ఉండాలి. లేకపోతే ఊరికే తాగి వాడు ఇన్నాడు వీడు, ఇవన్నీ నాకు నచ్చవు. I don't like it. So చాలా కట్ అయిపోయింది, టైం లేదు. I'm working sometimes two shift. So ఎప్పుడో రేర్గా అందరూ కలిసినప్పుడు బయటికి పోను ఎక్కువ. I spend my time here. Functions కూడా తక్కువనే ఒప్పుకుంటాను, I don't go. So ఇవన్నీ కూడా, ఇదంతా మదర్ డిజైన్ చేసింది అప్పుడు ఒరిజినల్గా, నేను తర్వాత మాడిఫై చేశాను. This is our gallery. లోపల పర్టికులర్లీ గ్యాలరీ ఇది.
Okay.
Gallery of all.